Viksit Bharat sankalp yatra ఈరోజు భూపాలపల్లి జిల్లా తిరుమలగిరి గ్రామానికి చేరుకుంది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి సంబంధిత శాఖల అధికారులు గ్రామస్తులకు వివరించారు. అర్హులైన వారందరూ కేంద్ర పథకాల ప్రయోజనాలు పొందాలని కోరారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు దూరదర్శన్తో మాట్లాడారు.
ప్రధానమంత్రి పిఎం కిసాన్ డబ్బులు సంవత్సరానికి 3 దఫాలుగా బ్యాంక్ అకౌంట్లో జమ అవుతున్నవి. ఇట్టి డబ్బులు మాకు పురుగు మందులకు కానీ ఎరువు మందులకు కానీ కొంత సహాయకారిగా ఉపయోగపడుతున్నవి. అంతకుముందు ఈ దళారీ వ్యవస్థ మీద కొద్దిగా బయట డబ్బులు తెచ్చుడు గిట్ట కొంత ఇబ్బందిగా ఉండేది. ఈ పిఎం కిసాన్ 6,000 సంవత్సరానికి 6,000, 4 నెలలకు 2,000 చొప్పున 3 దఫాలు పడుతున్నాయి. మాకు ఈ యొక్క డబ్బులు వ్యవసాయకారిగా కొంత మేలు జరుగుతున్నది.
ప్రధానమంత్రి జీవన యోజన పథకంలో చేరాను. నాకు సంవత్సరానికి 436 రూపాయలు కట్ అవుతున్నాయి. అనుకోని సంఘటనలు జరిగినప్పుడు కుటుంబాలు వీధిన పడకుండా ఉంటాయి. ఈ పథకం పేదవాళ్లకు అందరికీ ఉపయోగకరంగా ఉన్నది.